హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎదిగే పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతో ముఖ్యమైన పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చేసుకొని రోజుకు ఒక కప్పు తాగినా హెల్త్కు చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఎముకలు చాలా స్ట్రాంగ్ అవుతాయి. సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ అయిన మరి ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ల బాదం పప్పు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, పచ్చి కొబ్బరి వన్ టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన ఉంచండి. అదే ప్యాన్లో పొట్టు మినపప్పు వన్ కప్ను వేసి ఫ్రై చేసుకోండి. పప్పు అనేది మాడకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ రైస్ని వేసి ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం రైస్ వేసుకొని చేసుకోవడం వలన paayasam టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తో మినప్పప్పుని ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ప్యాన్లో వన్ కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ని పోసి కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోండి. మనకి పాకమేం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్ట్రైనర్తో గిన్నెలో బెల్లం వాటర్ని వడకట్టుకోండి. మినపప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే పిండి జల్లెడతో జల్లించుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి బాగా కలపండి. మీరు కావాలంటే ఇలా పిండిని తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా పిండి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో మూడు నుంచి నాలుగు కప్పుల వాటర్ని తీసుకోండి. మనం మినప్పప్పు బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోండి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మరొకసారి కలుపుకొని వాటర్లో పోసి బాగా కలపండి. అడుగంటకుండా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసి మరొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరిని వేసుకోవడం వలన paayasam టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పును వేసి కలుపుకోండి.
paayasam ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ minapappu paayasam న్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. Thanks for watching.